ఎంఆర్పీఎస్ బాన్సువాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సోంపూర్ పోచిరామ్ గారు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి యూపీఎస్ సోంపూర్ పాఠశాల ఉపాధ్యాయులు హెచ్ఎం సిరవేణి శంకర్ సార్, తోట గంగారాం సార్ గారికి సన్మానించి విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా పాఠశాల మాజీ చైర్మన్ పవార్ మారుతి, కాంగ్రెస్ పార్టీ సోంపూర్ గ్రామ అధ్యక్షులు పవార్ ఆవు సాజీ, నాయకులు చాకురే చిన్న గంగాధర్, గ్రామ పెద్దలు పవార్ మారుతి, దేవిదాస్, గ్రామ యువకులు కర్రే సాయినాథ్, పవార్ విఠల్ రావు పాల్గొన్నారు.
కోటగిరి ఉమ్మడి మండలంలోని పోతంగల్ మండల కేంద్రంలో ఏదైతే ఏఎంసీ చైర్మన్ గారికి నూతనంగా ఎన్నుకోబడ్డ ఏఎంసీ చైర్మన్ గాయక్వాడ్ హనుమంత్ గారికి ఎంప్లాయీస్, మాదిగ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో మరి అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ పాల్గొని గాయక్వాడ్ హనుమంత్ గారికి సన్మానించుకోవడం జరిగింది. మరి ఏదైతే మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడ్డారో వారికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, కాసుల బాలరాజు గారికి, ఇక్కడున్న ఉమ్మడి కోటగిరి మండల నాయకులకు పేరు పేరున మా హనుమంత్ గారికి, మా మాదిగ బిడ్డకు చైర్మన్ చేసినందుకు ఎంఆర్పిఎస్ పక్షాన వారికి ఎప్పుడు మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా హనుమంత్ గారికి ఏదైతే చైర్మన్ పోస్ట్ ఇచ్చారో ఇది ఆషామాషి పోస్ట్ కాదు, ఒక మండలానికి సంబంధించింది. కాబట్టి ఏదైతే ఇప్పుడు మరి మా మార్కెట్ కమిటీ చైర్మన్ బిడ్డగా, మాదిగ బిడ్డ అయినటువంటి హనుమంత్ గారికి మంచి పేరు తీసుకురావాలని హనుమంత్ గారికి కూడా ఎంఆర్పిఎస్ పక్షాన మేము కోరుకుంటున్నాం. మరి ఈ రైతుల పక్షాన వారు ఎల్లకాలం పనిచేయాలని ఈ సందర్భంగా మా ఎంఆర్పిఎస్ నుంచి వారికి కోరుతున్నాం. అలాగే మరి ఇప్పుడు ఇంతమంది ఉండంగా ఎంఆర్పిఎస్ అని కాకుండా, ఇది రాజకీయంగా అని కాకుండా అందరి పక్షాన ఒక్కడికే తీసుకొని ఈ ఉమ్మడి మండలానికి ఒక్క పేరే హనుమంత్ గారికి ఎన్నుకోబడ్డారని అంటే వారికి నిజంగా మేము హర్షించాల్సిందే ఈరోజు మేము కోరుకుంటున్నాం. కాబట్టి మరి మా నాయకుడికి ఘనంగా సన్మానించుకోవడంతో పాటు మరి ఎంఆర్పిఎస్ నుంచి ఎప్పటికీ అండగా ఉంటాం. హనుమంత్ గారికి ఏది ఉన్నా మేము ముందు వరుసలో ఉంటాం వారి కోసం. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరొక్కసారి ఎంఆర్పిఎస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై మాది.